భాగ్యంతో ఫోన్ మాట్లాడుతూ దొరికిపోయిన శ్రీవల్లి చెంప పగలగొట్టి నిజస్వరూపం రామరాజు ముందు బయట పెట్టిన వేదవతి. ఇంతకు ఏం జరిగింది అసలు? భాగ్యంతో ఫోన్ మాట్లాడుతూ దొరికిపోవడం ఏంటి? మరి శ్రీవల్లిని కొట్టి రామరాజు ముందు వేదవతి ఏ నిజస్వరూపం బయట పెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఎంతో పెద్ద గొడవ జరుగుతుంది అని చెప్పి అక్కడ భాగ్యం ఇటు ఇక్కడ వల్లి ఇద్దరు కూడా ప్లాన్ చేసుకుంటారు. అక్కడ ప్రేమ ఎవరినో ప్రేమించింది, ఆ విషయం బయటపడుతుంది. అప్పుడు ప్రేమ ధీరజ్లు ఇద్దరు కూడా ఇంట్లోంచి శాశ్వతంగా వెళ్ళిపోతారు. రెండు కుటుంబాల మధ్య గొడవ రేగుతుంది అన్న ఉద్దేశంతో ప్లాన్ చేసిన ఏ మాత్రం ప్లాన్ అటర్ ఫ్లాప్గానే మిగిలిపోతుంది. ఎందుకంటే ప్లాన్ వర్కౌట్ కాదు. ఎలా జరుగుతుందంటే అక్కడ ధీరజ్ తన మనసులోని ప్రేమను బయట పెడతాడు. ప్రేమ నన్ను మాత్రమే ప్రేమించింది. చిన్నప్పటి నుంచి మేమిద్దరం గొడవ పడినా మా ఇద్దరి మనసుల్లో ఒకరంటే ఒకరికి ఇష్టం ఉండడంతో మేము ఒకరిని ఒకరు ఇష్టపడ్డాము, ప్రేమించుకున్నాము, అందుకే మేము పెళ్లి చేసుకున్నాము. మా పెళ్లికి మీరు ఒప్పుకోరు కాబట్టి అంటూ చాలా చక్కగా చెప్తాడు ధీరజ్. ప్రేమకు కూడా అర్థమవుతుంది, ధీరజ్ మనసులో నేను ఉన్నానా, ఉండే ఇదంతా. ధీరజ్ నన్ను ఎంతలా ప్రేమించకపోయుంటే ఎప్పుడూ నా మీద సీరియస్ అయ్యే ధీరజ్ నా మామయ్యకి అవమానం జరుగుతున్నా కానీ అక్కడ నా గురించి బయట పెట్టలేదు. ఒక భర్త భార్యను కాపాడుకునే బాధ్యత అంతా ధీరజ్లో ఉంది. ధీరజ్ ఇన్ని రోజులు నేను తప్పు పట్టాను. నాకు ఏ కష్టం వచ్చినా ధీరజ్కి చెప్పకూడదనుకున్నాను. కానీ నాకు ప్రతి కష్టముని సంతోషాన్ని పంచుకునేది ధీరజీ. జీవితాంతం మేమిద్దరం కలిసే ఉంటాము అని చెప్పి ప్రేమ కాస్త అనుకుని ధీరజ్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. I love you Dheeraj, I love you. ఒకప్పుడు నీ మీద నాకు పీకల దాకా కోపం ఉన్న మాట నిజమే, కానీ ఇప్పుడు నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ. నేను ఎప్పుడు నీ ప్రేమలో పడిపోయానో కూడా నాకు తెలియడం లేదు. నువ్వు లేకపోతే నేను లేనట్టే ఉంది. అదంతా తాలి బంధమో ప్రేమ బంధమో తెలియదు. నాకు నువ్వంటే చాలా ఇష్టం ధీరజ్ అని చెప్పి ప్రేమ తన మనసులోని మాటని చెప్పు చెప్తుంది. చెప్పేసరికి ధీరజ్ అయితే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటాడు. సైలెంట్గా ఉండేసరికి ప్రేమ తన కౌగిల్లోంచి కొంచెం తప్పుకునేసరికి కరెక్ట్గా ధీరజ్ వచ్చి గట్టిగా హగ్ చేసుకుంటాడు ప్రేమని. ప్రే నాకు నువ్వంటే ఇష్టమన్న విషయం నాకు ఇందాకే తెలిసింది, అందుకే నేను అంతమందిలో నా ప్రేమను బయట పెట్టాను ప్రేమ అని చెప్పి ధీరజ్ కాస్త చెప్పేసరికి చాలా సంతోషపడిపోతుంది. సంతోషపడిపోతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ప్రేమ అయితే. ఇంక ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా ఈ వల్లి ఇటు భాగ్యం ఇద్దరు కూడా తెగ ఫోన్లు మాట్లాడేసుకుంటూ ఉంటారు. అసలు ఈ గొడవంతా ఎక్కడికొచ్చింది? వల్లి ఇదంతా ఎందుకు చేసింది? ఫోటోల విషయం బయట పెట్టొద్దు అని చెప్పాను, ఫొటోస్ ఉన్నాయా లేవా అని కూడా చెప్పాను, అయినా సరే కావాలని ఫొటోస్ ఎందుకు బయట పెట్టింది అని వేదవతి ఆలోచిస్తూ ఉండగా అత్తయ్య అని చెప్పి ఇంకా నర్మద వెళ్తుంది. ఏంటి నర్మద అని చెప్పాను గానే, ఇందాక నాకు ఫొటోస్ అన్నీ ఇవ్వలేదనుకుంటా, కావాలని ఇదంతా వల్లి చేసింది అత్తయ్య. ఇప్పటికైనా అర్థమవుతుందా వల్లి ఎలాంటి మనస్తత్వం కలదో? మీరు అనుకుంటున్నట్టు మీ పెద్ద కోడలు మంచిదేమీ కాదు, అది మీరు తెలుసుకోలేకపోతున్నారు. మనం ఫొటోస్ బయట పెట్టొద్దు, ఏ ఫొటోస్ ఇవ్వొద్దు అని చెప్పిన తర్వాత కూడా వల్లి అక్క చూసారా ఏం చేసిందో, మామయ్య గారి ముందు ఏ రకంగా చేసిందో అని చెప్పనేసరికి చూస్తున్నా, అంతా అబ్జర్వ్ చేస్తున్నా, కావాలనే చేస్తుంది. పెళ్ళైనప్పటి నుంచి కూడా ఏదో అనుకుంటున్నా. అత్తయ్య గారు మీరు తప్పుగా అనుకోను, నేను చెప్పేది నిజమని నమ్ముతాను అంటే మీకు ఒక విషయం చెప్తాను అని చెప్పనేసరికి ఏంటి ప్రే ఏంటి నర్మదా అని చెప్పాను. కానీ మీరు అనుకుంటున్నట్టు వల్లి వాళ్ళు కోటీశ్వర్లు కాదత్తయ్య గారు, వాళ్ళది ఇడ్లీ వ్యాపారం చేసుకునే బ్రతికే. కానీ పిల్లకు ఆడపిల్లకు పెళ్లి చేయడం కోసమే ఇదంతా కూడా నాటకమాడి అబద్ధాలు చెప్పి అద్దె బట్టలు తెచ్చుకుని గిల్టు నగలు వేసుకుని మోసం చేశారు అని చెప్పనేసరికి ఇదంతా నీకెలా తెలుసు అనగానే ఈ విషయాలన్నీ మాకు ముందే తెలుసు, ఆ విషయం మేము ఎక్కడ బయట పెట్టేస్తామేమోనన్న భయంతోనే వాళ్ళు కావాలనే ఆస్తి పోయింది అని చెప్పారు. ఒక్క మాట ఆలోచించండి అత్తయ్య, ఆస్తి పోతే మొత్తం ఆస్తి పోతుందా ఏంటి? కట్టు బట్టలు ఇల్లు అన్నీ పోతాయా? అన్నీ ఎలా పోతాయి అత్తయ్య? మీరు అమాయకులు కాబట్టే వాళ్ళు చెప్పినవన్నీ నమ్మేసి గుడ్డిగా ఉంటున్నారు. వాళ్ళు ఎంత మోసం చేస్తున్నారో మీకు తెలియడం లేదు. ఇదంతా కూడా చేసింది వల్లి, వాళ్ళమ్మ భాగ్యం. నాకు చాలాసార్లు వాళ్ళకి నాకు గొడవ కూడా జరిగింది. కావాలని మమ్మల్ని టార్గెట్ చేసి ఎప్పటికప్పుడు మమ్మల్ని మామయ్య గారి ముందు ఇరికించాలని చూస్తూ ఉంది వల్లి అక్క. మీరు అబ్జర్వ్ చేయడం లేదు అని చెప్పనేసరికి అర్థమవుతుంది ప్రేమ సార్ నర్మదా, నాకంతా అర్థమవుతుంది. పోనీలే, ధీరజ్ ప్రేమల మధ్య ఎంత ప్రేమ ఉందనేది ఇప్పుడు తెలిసింది. ఇష్టం లేకుండా ధీరజ్ జీవితాన్ని నాశనం చేశాను అని నేను ఎన్నోసార్లు బాధపడ్డాను. కానీ ఇప్పుడు తెలిసింది ధీరజ్ ప్రేమను ఇష్టపడుతున్నాడని. తన భార్య నలుగురిలో నవ్వుల పాలు కాకూడదు అన్న ఉద్దేశంతో ఎంత చక్కగా చేశాడో చూశారు కదా, అందరి ముందు ఎలా చెప్పాడో అని చెప్పనేసరికి అవును నిజమే అని చెప్పనగానే.
వల్లి ఏదో చేస్తుంది అత్తయ్య, కనిపెట్టాలి, మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఎక్కువగా వాళ్ళమ్మతో ఫోన్ మాట్లాడుతుంది, వాళ్ళమ్మ కూడా అస్తమానం ఇక్కడికి వస్తుంది, అంతా కనిపెడుతూ ఉండండి అత్తయ్య అని చెప్పారు. కానీ నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇంకా వేదవతి కాస్త అంటుంది. వేదవతి కాస్త అనేసరికి సరాసరి భద్రావతి కాస్త వెళ్ళి సరాసరి వే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. ఏంటి, నేను పది లక్షలు ఇచ్చాను, ఆ పని ప్రాసెస్ మొదలు పెట్టలేదు, పైగా నా కూతుర్ని అక్కడ అవమానిస్తున్నారని అబద్ధాలు చెప్తారా అని చెప్పనేసరికి అబద్ధాలు చెప్పలేదండి, నిజమే చెప్పాము అనగానే నిజం చెప్తే ఆ ధీరజ్ ఎందుకు మా ప్రేమను అంతలా వెనకేసుకొస్తాడు, అయినా ఇంట్లో అలాంటి తప్పు చేసేవాళ్ళు లేరని తిరుపతి చెప్పాడు అని చెప్పనేసరికి మీరు వాళ్ళ మాటలే నమ్ముతున్నారు, మీ మంచి కోరే మా మాటలు నమ్మడం లేదు అని చెప్పనేసరికి సర్లే అవన్నీ మాకు ఎందుకులే కానీ మేము చెప్పిన పని ఎంతవరకు వచ్చింది, అమూల్యను విశ్వకు ప్రేమించేటట్టు చెయ్యాలి అని చెప్పాం కదా, అమూల్య మనసును మార్చాలి అని చెప్పాను కదా అనగానే కొంచెం టైం పడుతుందండి, మా కూతురికి ఫోన్ చేసి మాట్లాడతాను, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను అని చెప్పనేసరికి సరే ఎట్టి పరిస్థితుల్లోనూ అమూల్యకి మా మా అబ్బాయి వి మన మేనల్లుడి విశ్వకి పెళ్ళి జరిగి తీరాలి, జరిగితేనే రెండు కుటుంబాలు ఒకటవుతాయి అనగానే నాకు తెలియక అడుగుతాను, ఈ రెండు కుటుంబాలు ఒకటవ్వాలన్న ఉద్దేశంతోటా లేక రామరాజు గారి మీద పగతోనా మీరు ఇదంతా చేస్తున్నారు అని చెప్పనేసరికి అదంతా నీకు అనవసరం, నీకు నేను డబ్బులిచ్చాను, నువ్వు చెయ్యాలి, కాదు కూడదు అంటే నేను నీకు ఇచ్చిన పది లక్షలు నువ్వు నాకు తిరిగిచ్చేసేయ్, తిరిగి కనుక నువ్వు ఇవ్వలేదే అనుకో నీ బ్రతుకంతా తీసుకువెళ్ళి రామరాజు ముందు బయట పెడతాను, నీ బ్రతుకేంటో నాకంతా తెలుసు, పెళ్ళికి ముందే చందుని మోసం చేసి చందు దగ్గర పది లక్షలు తీసుకున్నారు, ఆ పది లక్షలు ఇవ్వడం కోసం నా దగ్గర పది లక్షలు తీసుకుని చందుకి ఇచ్చారు, మీరు కోటీశ్వర్లని అక్కడ బిజినెస్లు ఉన్నాయి ఇక్కడ ఫైనాన్స్ బిజినెస్లు ఉన్నాయని చెప్పి అంతా మోసం చేసి అద్దె బట్టలు వేసుకుని గిల్టు నగలు వేసుకుని పెళ్లి తంతు పూర్తి చేశారు. ఎప్పటికి ఆస్తి పోయిందని చెప్పారు, అసలు నిజ స్వరూపాలు బయటపడలేదు, మీరేంటో మీ వ్యాపారాలేంటో అన్నీ అన్నీ నాకు తెలుసు, మీ గుట్టు మొత్తం నా చేతిలోంది భాగ్యం, నువ్వు నోరు మూసుకుని నేను చెప్పినట్టు చేయడం తప్ప నీకు వేరే ఆప్షనే లేదు, నువ్వు కంట్రోల్గా ఉండి నేను చెప్పినట్టుగా చేసి తీరితే అది నీకు చాలా మంచిది అని చెప్పనేసరికి ఒక్కసారిగా భాగ్యం ఆనందరావు ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. చేస్తాను చేస్తాను అనగానే ఆవిడగారండి ఆవిడగారండి వెంటనే అమ్మడికి ఫోన్ చేయండి అని చెప్పనేసరికి వెంటనే ఫోన్ చేస్తారు. ఫోన్ చేసేసరికి ఫోన్ లిఫ్ట్ చేయదు. ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఏంటి అమ్మడు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఫోన్ ఎక్కడ పెట్టింది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకుంటూ ఉండేసరికి వంటగదిలో ఫోన్ ఛార్జింగ్ లేక ఛార్జింగ్లో పెట్టి వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. ఇంకప్పుడే భద్ర సారీ వేదవతి కాస్త గదిలోంచి బయటికి వచ్చేసరికి వల్లి ఫోన్లా ఉందే అనుకుంటూ దగ్గరికి వెళ్ళేసరికి ఫోన్ మళ్ళీ ఆగిపోతుంది. ఆగిపోతుందని వచ్చేస్తుంది. వచ్చేయడంతోనే మళ్ళీ ఫోన్ మోగేసరికి వల్లి కాస్త వెళ్ళి చెప్పమ్మా అని చెప్పనగానే ఎక్కడున్నావు అమ్మడు అనగానే నేను గదిలోనే ఉన్నాను చెప్పమ్మా అనగానే అది అని చెప్పనేసరికి ఈలోపు ఫోను వే ఛార్జింగ్ పెట్టుంది కదా, కొంచెం డొక్కు ఫోనే కదా, వేడెక్కిపోతుంది. వేడెక్కిపోయేసరికి స్పీకర్ ఆన్ చేసి స్పీ ఎవరూ లేరు కదా ఇంట్లో అని అనుకుంటుంది. ఎక్కడో ఉంటుంది వేదవతి అని అనుకుంటుంది, కానీ హాల్లోనే ఉందన్న విషయం తను పట్టించుకోదు. స్పీకర్ ఆన్ చేసి చెప్పమ్మా అనగానే ఆ భద్రావతి గారు ఇంటికి వచ్చారు అని చెప్పనేసరికి భద్రావత భద్రావతి వచ్చారని భాగ్యం చెప్తుందేంటి అనుకుంటూ వాళ్ళ గుమ్మం బయట నిలబడి వింటూ ఉంటుంది వేదవతి అయితే. ఎందుకమ్మా అని చెప్పాను కానీ మనకి ఆవిడ అప్పచెప్పిన పని పూర్తి చేయమని చెప్తున్నారు, లేదంటే మన గుట్టంతా బయట పెట్టేస్తానని ఆవిడ మనల్ని బెదిరిస్తుంది అని చెప్పనేసరికి మన గుట్టు బయట పెట్టేయడం ఏంటమ్మా అనగానే మనకు ఎలాంటి వ్యాపారాలు లేవని, మనం అసలు కోటీశ్వర్లమే కాదని, మీ నాన్న ఇడ్లీ సైకిలు వ్యాపారం చేస్తాడని, పెళ్లికి ముందే మనకు ఆస్తి పాస్తి ఏమీ లేకపోయినా రామరాజు కుటుంబాన్ని మోసం చేసి అద్దె నగలు అద్దె బట్టలు వేసుకుని నీ పెళ్లి చేశామన్న విషయం బయట పెట్టేస్తానని ఆ భద్రావతి బెదిరిస్తుంది. లేదంటే మాత్రం అమూల్యకి విశ్వకు పెళ్లి కుదిరేటట్టుగా చేయమని చెప్తుంది. ఈ అమూల్య మనసేమో మార్చమంటుంది. అమ్మాయి మనస ఎంత ఈజీగా మార్చేయడానికి ఏం మాట్లాడుతున్నావు చెప్తున్నావమ్మా అని చెప్పనేసరికి ఏం చేస్తామమ్మడు, ఆ పది లక్షల కోసం చెయ్యాల్సి వచ్చిందనగానే నీకు ముందే చెప్పాను బావను మోసం చేసి పది లక్షలు తీసుకోవద్దు అని. బావేమో మామయ్య గారికి తెలియకుండా పది లక్షలేమో సేటు దగ్గర అప్పు చేసి మనకిచ్చారు. ఆ అప్పు కోసం బావ ఎంతగానో ఇబ్బంది పడ్డాడు. ఆ పది లక్షలు వేదవతి భద్రావతి గారు ఇవ్వడంతో నువ్వు తీసుకొచ్చి నా చేతికిచ్చావు. బావ బాధను చూడలేక సరేనని బావ చేతికిచ్చాను. ఇప్పుడేమో అమూల్యకి విశ్వకి పెళ్లి చేయడానికి దారి ఏర్పాటు చేయమంటున్నావు. విశ్వకుని అమూల్య ప్రేమించేటట్టు చేయమని చెప్తున్నావు. ఇప్పటికే మొన్న గొడవ జరిగింది అని చెప్పనేసరికి అవును గొడవ జరిగింది, జరగాలని చేశాను, కానీ తుస్సుమన్నది అనగానే అదే కదమ్మా మనం ఈ మధ్య ఏం ప్లాన్ చేసినా ఏమీ వర్కౌట్ కావట్లేదు. ఇంటి తాళాలు చేతికి రావాలని ప్లాన్ చేశాను, మళ్ళీ ఇంటి తాళాలు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. మనకు ఆస్తి పాస్తి ఉందని చెప్పి నమ్మించాము, అవేమీ లేవని ఆస్తి మొత్తం పోయిందని ఏదో అబద్ధం చెప్పి మామయ్య గారిని మోసం చేసేసావు. ఇప్పుడేమో ఏం చెయ్యాలి? ఈ అమూల్య మనసుని ఎలా మార్చాలి? విశ్వక్ని అమూల్య ప్రేమిస్తున్నట్టుగా ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు. నా కాపురం చెడగొట్టేటట్టే చేస్తున్నావమ్మా. మొన్నటి వరకు బావ ఏం చేస్తాడో ఏమైపోతాడో, పది లక్షల కోసం ఏమవుతాడో, మామయ్య గారికి తెలిస్తే పరువు పోతుందో అని చెప్పి బావ సతమతమవుతూ ఉంటే నేను బాధపడ్డాను. ఇప్పుడేమో ఇలా చేస్తున్నావు, ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదమ్మా.
ఈ అమూల్య మనసు మారదమ్మా, ఆ పది లక్షలు ఏదో రకంగా వాళ్ళకి ఇచ్చేసే అనగానే, అమ్మడు అక్కడ పది లక్షల మ్యాటర్ కాదు, వాళ్ళు రామరాజు కుటుంబం మీద కక్ష తీర్చుకోవడం కోసమే పెళ్లి చేసేయడానికి సిద్ధపడుతున్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఇంటి నుంచి ఇద్దరు ఆడపిల్లలు ఇంటికి వచ్చేసారు కదా, అందుకని ఇంటి ఆడపిల్ల నా ఇంట్లోకి తీసుకుని ఆ ఇంట్లో చిత్రహింసలు పెట్టడం కోసమే ఆ భద్రావతి ఆ విశ్వక్ ఇద్దరు ప్లాన్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా బుజ్జ బుజ్జమ్మ అయితే షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి ఆ భద్రావతితో కలిసి చేతులు కలిపి ఆవిడిచ్చిన డబ్బులకి ఆశపడి నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తారా అంటూ గబగబా లోపలికి వెళ్ళి నిలబడేసరికి ఒక్కసారిగా స్పీకర్లో ఉన్న ఫోన్ మాట్లాడుతూ వెనక్కి తిరగడంతో ఎదురుగా బుజ్జమ్మ ఉండడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఫోన్ కూడా కింద పడిపోతుంది. పడిపోయేసరికి అత్తయ్య అత్తయ్య గారండి ఎప్పుడొచ్చారండి అని చెప్పనేసరికి చెంప చెల్లు మనిపిస్తుంది. ఆ చెంప ఈ చెంప. ఎప్పుడొచ్చానా, నువ్వు మీ అమ్మ కలిసి నా కుటుంబాన్ని ఎలా నాశనం చేయాలనుకుంటున్నారో తెలిసిన మాట్లాడుకుంటున్నారు కదా, అప్పుడొచ్చాను, రావే బయటికి అంటూ జుట్టు పట్టుకుని తీసుకొచ్చి హాల్లో పడేస్తుంది. అప్పుడే అందరూ కూడా ఇంట్లోకి వస్తూ ఉంటారు. టైంలు అవ్వడంతో అందరూ ఇంటికి వస్తూ ఉంటారు. ఏమైంది బుజ్జమ్మ, ఏమైంది, వల్లిని ఎందుకు అలా చేస్తున్నావు అనగానే, ఏం చేస్తున్నానా, మా కుటుంబాన్ని చిన్న భిన్నం చేయడానికి ఇది ఇంట్లో అడుగు పెట్టిందండి. వీళ్ళకి ఆస్తులు లేవు, ఏమీ లేవు, ఆస్తులు అంతస్తులు ఎవడికి కావాలి కానీ ఇది పోనీ ఆస్తి లేదు కదా అని సైలెంట్గా ఊరుకుందా? ఎక్కడికక్కడ పెద్ద కోడల్ని రెండో కో చిన్న కోడల్ని రెండో కోడల్ని ఇద్దరిని కూడా బాధలు పెడుతూనే ఉంది. అది చాలదన్నట్టు ఇప్పుడు మన అమూల్య జీవితాన్ని కూడా నాశనం చేయడానికి చూస్తుంది అనగానే, ఏం మాట్లాడతాం బుజ్జమ్మ, అమూల్య జీవితాన్ని నాశనం చేయడానికి వల్లి చూడడం ఏంటి అనగానే, అమూల్యనిచ్చి ఆ విశ్వగాడికి పెళ్లి చేయడానికి మా అక్క భద్రావతితో చేతులు కలిపి మా అక్క భద్రావతి ఇచ్చిన పది లక్షలు తీసుకెళ్లి చందుకిచ్చింది అని చెప్పనేసరికి, యారా చందు పుట్టింటి నుంచి మీ ఆవిడ డబ్బులు తీసుకొస్తే తీసుకున్నావా అనగానే, అవి పుట్టింటి నుంచి తీసుకొచ్చినవి కాదండి, పెళ్లికి ముందు పెళ్లి ఆగిపోతుందని మన చందు అమాయకత్వాన్ని అలుసుగా తీసుకుని సేటు దగ్గర పది లక్షల రూపాయలు అప్పు తీసుకున్నారంట. వీళ్ళకెక్కడ ఆస్తిపాస్తులున్నాయి, ఎండిపోయిన చెప్పలు చిరిగిపోయిన బట్టలు తప్ప. పది లక్షలు పెట్టి పెళ్లి చేశామని పెద్ద గొప్పగా చెప్పింది. ఆ డబ్బులు తిరిగి ఇచ్చే సమయానికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు ఉండగా అప్పుడు మా అక్క ఎంట్రీ ఇచ్చి పది లక్షల రూపాయలు ఇచ్చిందంట. ఆ డబ్బులు తీసుకొచ్చి వల్లికిచ్చి ప్రే విశ్వక్కి నా అమూల్యకు పెళ్లి దా పెళ్లికి దారి తీయాలి, అమూల్య విశ్వక్కును ప్రేమించేటట్టుగా నువ్వే అమూల్య మనసును మార్చాలి అని చెప్పి ఆ పది లక్షల రూపాయలు చందుకు తీసుకొచ్చేస్తే చందు కాస్త సేటికి ఇచ్చేశాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు వల్లి, సారీ ఏం మాట్లాడుతున్నావు బుజ్జమ్మ, మన అమూల్య జీవితాన్ని నాశనం చేయడం ఏంటి, ఆ విశ్వగ్గాడికి ఇచ్చి అమూల్య పెళ్లి చేర్పించడం ఏంటి అని చెప్పాను కానీ అచ్చి బాబోయ్ మామయ్య గారండి అని చెప్పాను కానీ నిజం చెప్పు అని చెప్పనేసరికి ఈలోపు ఫోన్ కట్ చేసేసిందని మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. లిఫ్ట్ చేసేసరికి ఏ ఫోను మాట్లాడు అని చెప్పి సాయికి చేయడంతో చెప్పమ్మా అనగాని ఏటమ్మడు ఫోన్ పెట్టేశావు, ఆ అమూల్యకు విశ్వకు ఎప్పుడు దారి ఏర్పాటు చేస్తావు, వాళ్ళిద్దరూ ప్రేమించుకునేటట్టుగా ఎప్పుడు చేస్తావు, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఏ గొడవ ఉండదు అని చెప్పి మాట్లాడేసరికి చాలా కోపం వస్తుంది ఇంకా విశ్వకి సేనాపతికి కూడా. తన కూ తన కొడుకును అడ్డు పెట్టుకుని ఇదంతా చేశారు చేస్తున్నారు అని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే, ఇటు వీళ్ళ ముగ్గురు కూడా నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తావా అంటూ చందు వల్లి మీద చేసుకుంటాడు. అది కాదు బా అని చెప్పాను కానీ ఒరే వదిలేసే, అది కక్కుర్తిపడి చేసిన పనులు వదిలేసే, తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం, ఇప్పుడు కాదు, ఇప్పుడు తేల్చాల్సింది వేరే ఉంది అని చెప్పి ఇంకా వెంటనే మొత్తం ఈ విషయాలన్నీ బయట పెట్టడంతో ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇలా జరుగుతుందని ఏమి అనుకోలేదు అని చెప్పి అనుకుంటూ ఉండగా ఒక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నా కొడుకు జీవితం నాశనం చేయడంతో పాటు నా కోడ నా కూతురు జీవితాన్ని కూడా నాశనం చేయడానికి చూస్తావా, ఇలాంటిది నా ఇంటి కోడలుగా ఉండడానికి అస్సలు పనిచేయదు, నువ్వు ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వెంటనే తక్షణమే నా ఇంటి నుంచి బయటికి వెళ్ళిపో అని చెప్పనేసరికి అమ్మా అని చెప్పాను కానీ ఏంట్రా వెళ్ళాలా వద్దా చెప్పు, నీ భార్యని ఇంట్లో ఉండమంటావా ఇంట్లోంచి వెళ్ళిపోమంటావా అని చెప్పాను కానీ ఇలాంటిది నాకు వద్దమ్మా, ఎందుకంటే నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయాలనుకున్న దీన్ని నేను ఎందుకు క్షమిస్తాను, ఎప్పటికీ నేను దీన్ని క్షమించను, ఇది ఎలాంటి తప్పు చేస్తుందని కలలో కూడా అనుకోలేదు, నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయడానికి ఎదిరింటి వాళ్ళతోనే చేతులు కలుపుతుందా, అదే కాదండి నిన్న జరిగిన గొడవ వెనక ఉన్నది కూడా వీళ్ళే వీళ్ళే కావాలనే గొడవ చేశారు అని చెప్పనేసరికి వీ ఇంకా ఇంత ఇంత ఘాతుకానికి పాల్పడతారని అస్సలు అనుకోలేదు, వీళ్ళని ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచడం అంత మంచిది కాదు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చెప్పి ఇంకా బుజ్జమ్మ కా బుజ్జమ్మ ఇంకా వీళ్ళంతా అనేసరికి అది కాదు మామయ్య గారండి అని చెప్పాను కానీ ఇంకేం చెప్పక వల్లి, నువ్వు ఇంకేం చెప్పినా నేను వినే పరిస్థితిలో లేను అంటూ ఇంకా మాట్లాడడంతో ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలోనే అజ్జి బాబాయ్ అది కాదండి మామయ్య గారండి అంటూ బ్రతిమాలుతూ ఉంటుంది.
బ్రతిమాలుతూ ఉండేసరికి ఇక నువ్వేం చెప్పకు వల్లి, తక్షణమే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవడం మంచిది. నా కోప నా బిడ్డల జోలికి వస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నా బిడ్డలంటే నాకు ప్రాణం. నా బిడ్డల గురించి నేను బాగా ఆలోచిస్తాను. అలాంటిది నా బిడ్డల జీవితాన్ని నాశనం చేసి నా కోడల పరువును తీయాలని చూసి నా కూతుర్ని తీసుకెళ్ళి ఆ ఇంటి వారసు వాళ్ళ ఇంటి కోడల్ని చేయాలనుకుంటున్నావా? ఇప్పటికే వాళ్ళు మా మీద ఎంతో కక్ష కట్టి ఎప్పటికప్పుడు మమ్మల్ని అనగదొక్కాలని చూస్తున్నారు. అలాంటిది ఇప్పుడు నా కూతురు నా ఇంటికి పంపిస్తే నా కూతురికి బ్రతుకుంటుందా? అయినా విశ్వక్గాడు కయ్యానికి కాలు దువ్వే రకం. అలాంటి వాడికిచ్చి నా కూతురి జీవితాన్ని నాశనం చేస్తానా? ఆ ఇంటి నుంచి ఇంటికి బిడ్డలు వచ్చారు అంటే ఎంతో సంతోషంగా వచ్చారు, ఎంతో హ్యాపీగా ఉంటున్నారు, ఇంట్లో చక్కగా ఉంటున్నారు. ఒకరు నా బా ఒకరు నా భార్య, మరొకరు నా కోడలు. నేను వాళ్ళని ఎప్పుడు కూడా ఆ ఇంటి నుంచి వచ్చారని శత్రువులా ఎప్పుడూ చూసింది లేదు. కానీ ఇంటి నుంచి నా కూతురు ఆ ఇంటికి వెళ్తే మాత్రం నా కూతురి జీవితాన్ని నాశనం చేయడానికి ఆ భద్రావతి విశ్వకు ప్లాన్ చేసుంటారు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దామండి అని చెప్పాను. కానీ ఏం చెయ్యొద్దు, సైలెంట్గానే ఉందాం, ఎంతవరకు వెళ్తుందో అప్పుడు చెప్తాను. అచ్చి బాబాయ్ మామయ్య గారండి అని చెప్పాను. కానీ నువ్వు ఇంక ఏం చేయొద్దు వల్లి, దయచేసి నా ఇంటి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది చందు అని చెప్పాను. కానీ అలాగే నాన్న అని చెప్పనేసరికి వెళ్ళిపోమని చెప్తారు. లేదు మామయ్య గారండి, నేను ఇంకా వాళ్ళకి సహాయం చేయను అనగానే నువ్వు సహాయం చేయకపోయినా వాళ్ళు సహాయం చేయమని అడుగుతారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ వాళ్ళ దగ్గర పది లక్షలు తీసుకోవడంతో పాటు మీ గుట్టు మొత్తం చెప్పేస్తానని వాళ్ళ దగ్గరే గుట్టు ఉంది కదా, సో బెదిరిస్తారు. మరి ఇప్పుడు ఏం చేస్తారు? నా కూతురి జీవితాన్ని నాశనం చేస్తారా? ఏమో, నువ్వు వాళ్ళతో చేతులు కలిపి నా కూతుర్ని ఏ కిడ్నాప్ అయినా చేసి వాళ్ళకి అప్పగించేస్తే నా కూతురు భవిష్యత్ ఏం కావాలి అని చెప్పనేసరికి అచ్చి బాబాయ్ మామయ్య గారండి, నేనంత దుర్మార్గురాల్ని కాదండి అనగానే నువ్వు దుర్మార్గురాలువో ఎలాంటి దానివో అర్థమవుతుంది. ఎందుకంటే నువ్వో ఆడపిల్లవి, అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్లి చేశారు మీ అమ్మ వాళ్ళు. అలా మీరు నా బిడ్డ గురించి ఆలోచించుంటే పది లక్షల కోసం ఆశపడి మీరు ఎలాంటి పని చేసి ఉండేవారు కాదు. ఇప్పుడు పది లక్షల కోసం నా కూతురు జీవితాన్ని ఎదురింట్లో తాకట్టు పెట్టేశారు. నువ్వు నా కూతురు జీవితానికి వెలకడతావా? ఆ ఇంటి కోడలుగా వెళ్తే నా కూతురు జీవితం నాశనం అయిపోయినట్టే. ప్రతి క్షణం నా కూతురు బాధపడుతూ ఉంటే నేను బాధపడాలన్న ఉద్దేశంతోనే ఆ వాళ్ళు ప్లాన్ చేశారు. ఎదుటి వాళ్ళని బాధ పెట్టి సంతోషపడే రకాలు వాళ్ళు. అలాంటి వాళ్ళతో చేతులు కలిపి నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తారని కలలో కూడా అనుకోలేదు. పోనీలే, ఒద్దికగా ఉంది, మంచిగా ఉంది, నా నా ఇంట్లో పెద్ద కోడల స్థానంలో సంతోషంగా ఉంటుందనుకున్నాను. కానీ నా పెద్ద కోడల స్థానంలో ఇలాంటి మోసగత్తి వస్తుందని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా రామరాజు కాస్త చాలా సీరియస్గా అయితే మాట్లాడతాడు. సీరియస్గా మాట్లాడేసరికి అది కాదండి మామయ్య గారండి అని బ్రతిమాలే ప్రయత్నం మొదలు పెడుతుంది. ఇంకా బ్రతిమాలే మొదలు ప్రయత్నం మొదలు పెట్టేసరికి ఈ లోపు భాగ్యం వీళ్ళు వస్తారు. వచ్చేసరికి ఏంటి ఆ ఏంటి ఎందుకు వచ్చారు, మీ కూతుర్ని తీసుకువెళ్ళిపోండి, నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలని చూసిన మీ కూతురికి ఇంట్లో స్థానం లేదు అని చెప్పనగానే ఇంకా అది కాదండి వదిన గారు అని చెప్పాను కానీ ఇంకేం మాట్లాడొద్దు భాగ్యం, అబద్ధాలు చెప్పారు, మోసాలు చేశారు, మీ ఆస్తుల కోసం మేము అడిగామా, మీ అంతస్తుల కోసం అడిగామా, మీరే మాకు ఇంతుంది అంతుంది అని చెప్పారు. అయితే ఈ అమ్మాయి చదువుకోవడం కూడా అబద్ధమేనన్నమాట. అందుకే ఎప్పుడు కూడా చదువుకున్న దానిలా బిహేవ్ చేయలేదు, ఎదుటి వాళ్ళని గొడవలు పెట్టాలని గొడవలు పడాలన్న ఉద్దేశంతో అలాగే బిహేవ్ చేసిందే తప్ప మమ్మల్ని ఎప్పుడూ చక్కగా బిహేవ్ చేయలేదు. తన బ్రతికేంటో తనేంటో అంత క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా వీళ్ళతో మాటలు అనవసరం నాన్న, వీళ్ళని ఇంట్లో ఉంచడం అనవసరం, కావాలంటే ఏదో ఒకటి చేద్దాము అని చెప్పి ఇంకా అందరూ కూడా అనేసరికి ఇంకా అందరి కాళ్ళు పట్టుకుని వల్లి అయితే బ్రతిమాలుతుంది. బ్రతిమాలేసరికి ఇంకా చందు కాళ్ళు పట్టుకుని బ్రతిమాలడంతో నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొకసారి నువ్వు ఇలాంటి పిచ్చి పని ఏదైనా చేస్తే మాత్రం మా నాన్న దాకా కాదు నేనే ఇంట్లోంచి బయటకు గెంటేస్తాను అని చెప్పి ఇంకా చందు చెప్పేసరికి చందు చెప్పాడు కదా, చందు చెప్పినట్టుగానే మసులుకో, ఇంకొకసారి ఎలాంటి తోకజాడింపు వేషాలు వేస్తే మాత్రం అస్సలు ఊరుకోను, నా కూతురుతో మాట్లాడడానికి కూడా వీల్లేదు, ఉన్నావా తిన్నావా అంతే, అంతకు మించి మాత్రమే. ఇంట్లో ఎలాంటి గొడవ చేయాలని చూసినా అయినా నీ మాట నమ్మే ప్రసక్తి కూడా లేదు. నువ్వేంటో నీ మనస్తత్వం ఏంటో తెలిసిన తర్వాత కూడా నీ మాట నేను నమ్ముతానని ఎలా అనుకున్నావు, అస్సలు నమ్మను అని చెప్పి ఇంకా రామరాజు అయితే అంటాడు. మొత్తానికైతే ఇంకా తల్లితో ఫోన్ మాట్లాడుతూనే దొరికిపోతుంది వల్లి అయితే. మరి అలా దొరికిపోయిన వల్లి నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత రామరాజు క్షమిస్తాడా లేక ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడా? మరి భద్రావతి వాళ్ళ ప్లాన్ని వాళ్ళకే ఎలా తిప్పి కొడతాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.